నేను యెషయా కుమారుడైన దావీదును కనుగొంటిని, ఆయన నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతన్ని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్యా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి, యవన బిడ్డలకు తండ్రి మీ లేఖనముల నుంచి కొన్ని మాటలు తండ్రి నేను చెప్పుటకు మీరు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, దౌర్భాగ్యుణ్ణి, నీచుణ్ణి, ఏమాత్రం మంచితనం లేనివాడిని అయ్యా, నాకు మాట్లాడటం రాదు ప్రభు. మీరే నాయన తండ్రి మాట్లాడించండి అయ్యా. నా మాట కాదు, నా నోరు కాదు, మీరే నాయన తండ్రి బిడ్డలకి ఏమి అవసరమో తండ్రి ఆ మాటలు మాట్లాడించి వారికి అర్థమయ్యే రీతిలో తండ్రి చెప్పుటకు కృప చూపించమని నా ప్రభువును మీ ప్రియకుమారుడైన త్వరలో రానయ్యన్న యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మనం చదువుకున్న లేఖన భాగంలో నుంచి యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం. సో మొదటిది చివరిది చూద్దాం. మొదటిది ఏంటంటే, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, చివరికైతే నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించితిని. ఏ మనుషుడు కూడా మొదటిగా దేవుడిని ఏర్పరచుకొనలేరు. దేవుడే మనల్ని ఏర్పరచుకుని నియమించుకుంటాడంట. తర్వాత అపోస్తల కార్యం 13వ అధ్యాయం 22 వచనంలోకి వచ్చినట్లయితే ఏమన్నాడంటే, నేను యెషీ కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చెను. ఇక్కడ మనకు సందర్భం కనుక చూసినట్లయితే దేవుడు ఎవరిని కనుగొంటాడు? అందరినీ కనుగొంటాడా, లేకపోతే కొందరినే కనుగొంటాడా? సో ఎవరెవరిని కనుగొంటాడు, ఎవరిని కనుగొండంటే దానికి సంబంధించి మనకు ఆన్సర్ కూడా ఇక్కడే ఉంది. నేను యెషీ కుమారుడైన దావీదును కనుగొంటిని అన్నాడు. ఎందుకని కనుగొన్నాడంటే అతను నా ఇష్టానుసారుడైన మనుషుడు. అంటే ఎవరైతే దేవునికి ఇష్టానుసారంగా ఉంటారో వారిని మాత్రమే దేవుడు కనుగొంటాడు. ఇంకొక పాయింట్ వచ్చినప్పటికీ అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గురించి సాక్ష్యం కూడా ఇచ్చాడు.
అంటే దేవుని ఉద్దేశములు ఏంటి మనకు తెలియాలి. దేవుని యొక్క ఇష్టానుసారంగా జీవించడం అంటే ఏంటో మనకు తెలియాలి. సో ఆ విధంగా మనం కనుక దేవుని ఇష్టానుసారంగా జీవించినట్లయితే, అలాగని చెప్పేసి దేవుని ఉద్దేశములని మనం తెలుసుకుని దేవుని ఉద్దేశాలు నెరవేర్చేవారిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని కనుగొంటాడు అన్నమాట. సో ఈ యొక్క లేఖన భాగాన్ని వివరించడం కోసం మనం ఒక దావీదు గురించే ఒక 5 పాయింట్లు చూద్దాం. మొదటిగా 1వ సమూయేలు 16వ అధ్యాయము 7వ వచనము. 1వ సమూయేలు 16వ వచనం 7వ వచనం చదువుదాం. అందరం కలిసి చదువుదాం. అయితే సమూయేలుతో ఎలాగూ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. ఈ యొక్క లేఖన భాగము ఏ సందర్భంలో ఎవరు ఎవరితో చెప్పి ఉన్నారు? దేవుడు ఎవరితో చెప్తున్నాడు? సమూయేలుతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఏ సందర్భంలో చెప్తున్నాడంటే, దేవుడు సౌలుగా ఉన్న రాజుని త్రోసివేసి ఉన్నాడు. త్రోసివేసి ఏం చేయాలనుకున్నాడు? మరి ఒక రాజుగా మరి ఒకరిని నియమించాలని నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకున్నప్పుడు చూస్తున్నాడు దేవుడు, లోకంలో ఎవరైతే మనం చదువుకున్న దాని ప్రకారం దేవునికి ఇష్టానుసారులైన మనుషులు, అలాగే దేవుని ఉద్దేశాలు నెరవేర్చేవారిగా ఉంటారో వారి కోసం చూస్తూ ఉంటారు. అలా చూసినప్పుడు దావీదుని కనుగొన్నాడు. అయితే దావీదుని కనుగొన్నప్పుడు సమూయేలుకి దావీదుని చూసినప్పుడు ఒక ఆలోచన వచ్చింది. అందరికన్నా చిన్నవాడుగా ఉన్నాడు, 16వ సంవత్సరంలో బాలుడుగా ఉన్నాడు. సో అని అతని కాదేమో అని అనుకుంటే అప్పుడు దేవుడు అతనితో చెప్పిన మాటలు ఏంటంటే, ఏమీ లక్ష్య పెట్టద్దు అంటున్నాడు. ఎలాగూ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకు. దేవుడు పైనున్న రూపాన్ని ఎత్తుని లక్ష్య పెట్టే దేవుడు కాదు. సో యెహోవా దేవుడు ఎవరిని లక్ష్య పెడతాడంటే హృదయాల్ని లక్ష్య పెట్టే దేవుడు. మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. అంటే ఇక్కడ దేవుడు బాలుడైన దావీదునే లక్ష్య పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే అతని యొక్క హృదయమును బట్టి లక్ష్య పెట్టాడు. అంటే దేవుడు ఏం చూస్తాడు? హృదయాలోచనలు చూస్తాడు. సో హృదయం దేవునికి అనుకూలంగా ఉందా లేదో చూస్తాడు. సో మన హృదయం కూడా ఎలా ఉంటుందంటే, మీరు యవన కాలంలో ఉన్నారు. ఈ యవన కాలాన్ని బట్టి హృదయాలోచనలు అనేవి ఎలా ఉంటాయి అంటే, హృదయాలోచనలు పాపంకి దగ్గరగా ఉంటాయి. సో పడిపోకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. పైకి అందంగా కనిపిస్తారు కానీ వారి హృదయం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. సో వారి హృదయం ఎవరికి తెలుస్తుంది? ఒక దేవునికి మాత్రమే తెలుస్తుంది. సో అందుకని దేవుడు ఏం చేశాడంటే హృదయాలోచనలు మాత్రమే, హృదయాన్ని మాత్రమే లక్ష్య పెట్టే దేవుడు. సో మన హృదయం ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. సో మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి. సో దేవునికి అనుకూలంగా ఉండాలి. ఇప్పుడు దావీదు హృదయం ఎలా ఉండి ఉండొచ్చు? పరిశుద్ధంగా ఉంది. అందుకే దేవుడు దావీదును మాత్రమే ఎన్నుకున్నాడు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కనుక తన పిల్లలు కూడా ఎలా ఉండాలనుకుంటాడంటే పరిశుద్ధంగా ఉండాలని అనుకుంటాడు. అంటే ఇక్కడ దావీదులో ఉన్న మొట్టమొదటి యొక్క లక్షణం కనుక మనం చూసినట్లయితే దేవుడు దావీదుకు కలిగి ఉన్న మొదటి లక్షణం ఏంటంటే పరిశుద్ధతని కలిగి ఉన్నాడు. సో రెండోదిగా మనం చూద్దాం. సో రెండోదిగా వచ్చేసరికి 1 సమూయేలు 17:34 నుంచి 36 చూద్దాం. పక్కనే ఉంటుంది చూడండి. 1 సమూయేలు 17వ అధ్యాయము 34 నుంచి 36 వరకు నేను చదువుతాను, మీరు కూడా నాతో పాటు చదవండి. మీ దాసుడైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయిచుండ సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రెపిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని. అది నా మీదకి రాగా దాని గడ్డము పట్టుకుని దాన్ని కొట్టి చంపి తిని. మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే, జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించిన ఈ సున్నతలేని ఫిలిష్తీయుడు వాటిలో ఒక దాని వలె అగునెను. అంటే ఇది ఏ సందర్భం అంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. గొలియాతు యుద్ధమునకు వచ్చి ఇశ్రాయేలీయుల నుంచి మీలో ఒకళ్ళు నా మీదకు వచ్చి యుద్ధము చేసి గెలవండి, లేకపోతే మీరు మాకు బానిసలు కండి అని సవాల్ చేస్తున్నాడు. సో ఆ సందర్భంలో ఏమన్నారు? అప్పుడు అందరూ భయపడుతూ ఉన్నారు. సో దావీదు ఏమంటున్నాడంటే, ఆ యొక్క యుద్ధ భూమిలోకి వెళ్ళి సౌలు రాజుతో చెప్తున్నాడు, నీ దాసునైనా నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయిచుండా సింహమును ఎలుగుబంటిను వచ్చి మందలో నుండి ఒక గొర్రెపిల్లను ఎత్తుకొని పోవచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదకి రాగా దాని గడ్డము పట్టుకుని దాన్ని కొట్టి చంపి తిని అంటున్నాడు. 16 సంవత్సరాలు ఉన్న బాలుడుగా ఉన్న దావీదు ఎలా చంపగలిగాడు? దేన్ని చంపాడు? సింహమును ఎలుగుబంటిని రెండింటిని చంపాడంట. అంటే ఎంత ధైర్యం ఉంది! ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిచ్చారు ఆ ధైర్యం? ఇప్పుడు మీరున్నారు, మీరు కూడా 16 సంవత్సరాలుగా 17 సంవత్సరాలు అంతకన్నా ఎక్కువ తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు. సో మీరు ఏమైనా చంపగలరా? కాక్రోచ్ చంపుతారా? చంపరు. కాక్రోచ్ కనబడితే భయపడతారు. కానీ సింహం చంపాలంటే బలం కావాలి. సో ఆ బలము మరి ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరిస్తారు ఆ బలం? దేవుడికి నమ్మకస్తుడిగా, హృదయానుసారుడిగా, పరిశుద్ధుడిగా జీవిస్తున్నాడు కాబట్టి దావీదుకు ఒక నమ్మకం వచ్చింది. ఏమిటా నమ్మకం? నాకు దేవుడు బలమిస్తాడు, శక్తినిస్తాడు, సింహంనైనా సరే చంపగలను, ఎలుగుబంటినైనా చంపగలననే ధైర్యంతో ముందుకు వెళ్ళాడు, దాన్ని చంపానని చెబుతున్నాడు. అయితే మనకి బైబిల్లో ప్రతి వచ్చిన మనకి ప్రతి మాటకి రెండు రకాల మీనింగ్స్ ఉంటుంది. భౌతికమైన అర్థం ఉంటుంది, అలాగని చెప్పేసి ఆత్మీయమైన అర్థాలు కూడా ఉంటాయి. అంటే పాత నిబంధనలో డైరెక్ట్గా మనకి ఎలా ఉంటుందంటే భౌతికమైనగా ఉంటుంది. అలాగే కొత్త నిబంధనకు వచ్చేసరికి మనకు ఎలా ఉంటుందంటే ఆత్మీయంగా మనం దాన్ని ఆలోచించుకోవాలి. ఎలా ఆలోచించుకోవాలంటే ఈ లోకంలో కూడా మీకు సింహం లాంటి ఎలుగుబంటి లాంటి శోధనలు వస్తాయి, పాపములు వస్తాయి. మీరు ఉన్న పరిస్థితులను బట్టి, మీకున్న యవన వయసును బట్టి, మీకున్న ఫ్రెండ్స్ని బట్టి మీకేంటంటే పడిపోవటానికి సమయము తొందరగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు కూడా ఎలా ఉండాలంటే దేవుడి మీద ఆధారపడినట్లయితే ఆ సింహం లాంటి పాప ఆలోచనలు, ఎలుగుబంటి లాంటి పాప కార్యాలు, సెల్ ఫోన్లో చూస్తున్నప్పుడు ఒకటి మంచిది వస్తే ఒకటి మంచిది రాదు, చూస్తారు, మీరే చూస్తారు. ఫోన్లో చూస్తున్నప్పుడు ఒకటి మనం దేవుని వాక్యం చూద్దామని చూస్తుంటే అది అయిపోగానే మళ్ళీ పైకి నెట్టగానే ఏమొస్తుంది, మళ్ళీ ఇంకోటి లోకానుసారం ఒకటి వస్తుంది, మళ్ళీ ఇంకోటి వస్తుంది. మనం ఏం చేస్తామంటే అది ఏదో కొత్తగా ఉంది కదా ఒకసారి చూద్దామని చెప్పేసి చూసామనుకో, దాని కంటిన్యూషన్ అవి వేరే వస్తూ ఉంటాయి. అలాగని చెప్పేసి మనం ఏం చేయాలి, వాటి నుంచి మనం ఏం చేయాలి, విజయం పొందాలి. అంటే ఇక్కడ దావీదు అయితే ఏం చేశాడు, ఎలుగుబంటిని సింహాన్ని చంపేశాడు. అంటే మనకి కూడా ఈ లోకంలో మీకు కూడా ఈ వయసులో చిన్న వయసు కాబట్టి తెలియదు, ఏది మంచో ఏది చెడో తెలియదు, ఇది కరెక్టా కాదా తెలియదు, టెంప్టేషన్స్ చిన్న వయసు. అంటే ఈ ఏజ్ అనేది ఎలా ఉంటుందంటే తెలిసి తెలియని వయసు, అన్నీ తెలియదు. అంటే కొత్త కొత్తగా ఏవో ఆలోచనలు సో తెలియకుండా వచ్చేస్తూ ఉంటాయి. వాటిని ఎలాగ జయించాలో తెలియదు. సో అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏంటి? దేవుడి మీద ఆధారపడాలి, దేవుడి మీద నమ్మకం ఉంచాలి. దేవుడి మీద కనుక నమ్మకం ఉంచినట్లయితే వాటి నుంచి మీరు విజయాన్ని పొందుతారు. ఎలాగా? దావీదు ఎలాగైతే సింహం మీద, ఎలుగుబంటి మీద విజయాన్ని పొందాడో, మీరు కూడా ఈ లోకంలో ఉన్న పాప ఆలోచనల మీద, పాప తలంపుల మీద విజయాన్ని పొందుతారనమాట. సరే, దేవుని మీద రెండోదిగా మనం చెప్పుకున్నట్లయితే దావీదుకు ఉన్న రెండవ లక్షణాన్ని మనం ఏం చెప్పుకున్నామంటే దేవుని మీద నమ్మకం కలిగి ఉన్నాడు. సో మొదటిగా ఎలా ఉన్నాడు? హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకున్నాడు. రెండోది దేవుని మీద నమ్మకం కలిగి ఉన్నాడు. దేవుని మీద నమ్మకం కలిగి ఉంటే మనం దేన్నైనా సరే జయించగలము. నెక్స్ట్ తర్వాత మూడోదిగా వచ్చినట్లయితే చూద్దాం, మొదటి సమూయేలు 18వ అధ్యాయము 15వ వచనం. 18:15. ఒకటవ సమూయేలు 18:15. నేను చదువుతాను చూడండమ్మా. 18:15. దావీదు మిగులు సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరి అధికముగా అతనికి భయపడెను. ఇప్పుడు సౌలు రాజు ఒక దేశానికి రాజు, దావీదు చిన్న గొర్రెల కాపరి. మరి ఇప్పుడు ఎవరిని చూసి ఎవరు భయపడుతున్నారు? రాజును చూసి గొర్రెలు కాసుకునే వాళ్ళు భయపడాలి. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? సౌలు రాజే ఎవరిని చూసి భయపడుతున్నాడు? దావీదుని చూసి భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు? సో అతనికి మిగులు సుబుద్ధి గలవాడు అంటున్నాడు. సుబుద్ధి అంటే, బుద్ధి అంటే మన యొక్క ప్రవర్తన. మన ప్రవర్తన ఎలా ఉండాలి? మంచిగా ఉండాలా? మంచిగా ఉండకూడదా? మంచిగా ఉందనుకోండి, దేవునికి ఇష్టానుసారంగా ఉందనుకోండి, సుబుద్ధి కలిగిన వారు అంటారు. దేవునికి ఇంకా ఇష్టంగా ఉన్నారనుకోండి, మరీ మిగులు సుబుద్ధి గలవారని చెప్తారు. అంటే ఇక్కడ మీరు కనుక సుబుద్ధి కలిగి కనుక ఉన్నట్లయితే, ఇక్కడ రాజు అనే అంత పెద్దవాళ్ళైనా సరే, మీకు వయసులో పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వారు తప్పు చేసినప్పుడు మీరు బుద్ధి కలిగి సుబుద్ధి కలిగి ఉన్నట్లయితే వారు మిమ్మల్ని చూసి ఏమేస్తారంటే భయపడతారు అన్నమాట. ఇది మూడో లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పటికి మూడు లక్షణాలు చెప్పుకున్నాం. దావీదులో ఉన్న మూడు లక్షణాల్లో ఫస్ట్ లక్షణం ఏంటి? పరిశుద్ధంగా హృదయాన్ని ఉంచుకున్నాడు. రెండోది నమ్మకంగా జీవించి ఉన్నాడు దేవునికి. మూడోది మిగుల సుబుద్ధి కలిగి వాడిగా ఉన్నాడు.
తర్వాత నాలుగవదిగా ఇంకొక లేఖన భాగం చూద్దాం. 1 సమూయేలు 16 అధ్యాయము 18వ వచనం. 1 సమూయేలు 16:18. అందరం కలిసి చదువుదామా? చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారుల్లో ఒకని చూచితిని, అతడు చమత్కారంగా వాయింపగలడు, అతడు బహుశూరుడును యుద్ధశాలియును మాట నేర్పరియును రూపయసినై ఉన్నాడు, మరియు యెహోవా వానికి తోడుగా నున్నాడనగా. అంటే ఈ లేఖన భాగంలో మనము గుర్తించవలసింది ఏంటంటే, ఇక్కడ ఏమి జరుగుతుంది? ఒక సౌలు రాజుకి ఏమొస్తుంది? మీకు ఆల్రెడీ స్టోరీ తెలుసు. ఏమవుతుంది? అతను రాజుగా ఉన్నప్పుడు అతనిలోకి ఒక దురాత్మ వస్తుంది. దురాత్మ వచ్చినప్పుడు అతను ఎలాగా బిహేవ్ చేస్తాడంటే ఒక పిచ్చోళ్ళగా బిహేవ్ చేస్తామంటాడు. సో అది పోగొట్టుకోవడం కోసం సలహాను తీసుకుంటే ఏమని చెప్తారంటే, సితారా బాగా వాయించే వ్యక్తిని ఒకరిని తీసుకొచ్చి సితారా కనుక వాయించినట్లయితే మీలో నుంచి ఆ దురాత్మ పోతుందని చెప్తారు. సో ఆ దురాత్మ పోవడం కోసమని ఎంక్వైరీ చేసి కనుక్కుంటే వారిలో దావీదు అనే ఒక బాలుడు ఉన్నాడని గుర్తించారు. సో అతను చెప్తున్న దావీదు గురించి చెప్తున్న అతని యొక్క సాక్ష్యం ఏంటంటే, బెత్లెహేముడైన యెషయా యొక్క కుమారులో ఒకని చూచితని, అతడు చమత్కారంగా వాయింపగలడు, చమత్కారంగా వాయించగలడంట సితారాన్ని. ఎలాగ వాయించగలిగాడు? అతను చేస్తున్న జాబ్ ఏంటమ్మా? గొర్రెలు కాసుకుంటున్నాడు, చిన్నవాడు. సో గొర్రెలు కాసుకుంటున్నా కూడా అతని చమత్కారంగా దాన్ని సితారాన్ని వాయించడం నేర్చుకున్నాడు. ఎలా నేర్చుకున్నాడు? ఈ కాలంలో అయితే ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకోవాలంటే మ్యూజిక్ పాయింట్స్ ఉంటాయి కాబట్టి ట్యూషన్ పాయింట్స్, ఆ పాయింట్స్కి వెళ్ళిపోయి నేర్చుకుంటారు, లేదా స్కూల్లో నేర్పిస్తూ ఉంటారు. మరి దావీదుకి ఎవరు నేర్పించారు? ఎవరు నేర్పించలేదు. తనకు తానే ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకున్నాడు. ఎలాగ నేర్చుకున్నాడు? దేవుణ్ణి ఆరాధిస్తూ నేర్చుకున్నాడు, దేవుని మీద ఆధారపడుతూ నేర్చుకుంటాడు, దేవుణ్ణి ప్రార్థిస్తూ నేర్చుకున్నాడు. అలాంటప్పుడు ఇప్పుడు మీరు కూడా ఏం చేయాలి? మీరు చేస్తున్న జాబ్ ఏంటి? చదువుకుంటున్నారు. చదువుకునే జాబే కదా మీది ప్రజెంట్. సో మీరు ఈ జాబ్లో ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి? మీరు చేస్తున్న జాబ్లో నమ్మకంగా చేయాలి, దేవుని మీద ఆధారపడాలి. అలాంటప్పుడు మీరు చేసే ఆ యొక్క పనిని మీరు దేవుడికి అప్పగించుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే దాన్ని ఆశీర్వదిస్తాడు. అంటే మీకు ఇచ్చిన సమయాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే సమయంలో మీరేం చేస్తారు? ఎవరైనా సరే ఎక్కువగా మన మనుషులుగా ఉన్న అందరూ కూడా చేసే పని ఏంటంటే అన్నిటికన్నా తక్కువ సమయాన్ని దేనికి కేటాయిస్తాము? బైబిల్ చదవటానికి. చదివితే ఒక 5 నిమిషాలు, లేకపోతే ఒక వర్స్ చదువుతాం, లేకపోతే ఉదయం ఒకసారి చిన్న ప్రార్థన చేసుకుంటాం, లేకపోతే సాయంత్రం ఒకసారి చేసుకుంటాం. కాదు, అలా కాదు. ఎలా ఉండాలి? సో సమయాన్ని మనం దేవునికి హెచ్చించేవారిగా ఉండాలి. ఇక్కడ కూడా అతను ఏం చేశాడు? తన గొర్రెలు కాసుకుంటూనే ఏం చేశాడు? సితారాన్ని నేర్చుకున్నాడు. దేవుని మీద ఆధారపడి నేర్చుకున్నాడు. మీరు కూడా చదువుకుంటున్నారు, చదువుకుంటూనే దేవుని వాక్యం చదవాలి, దేవుని మీద ఆధారపడాలి. అలా కనుక మీరు ఉన్నట్లయితే మీరు ఎలా ఉంటారంటే ఇప్పుడు దావీదు వల్లే ఉంటారు. దావీదు ఎలా ఉన్నాడు అంటున్నాడు? అతడు బహుశూరుడు, యుద్ధశాలియు, మాట నేర్పరియు, రూపశీనై ఉన్నాడు. సో మరియు యెహోవా అతనికి తోడుగానున్నాడు. మీరు కూడా ఎలా ఉండాలంటే దేవుని మీద ఆధారపడుతూ దేవుని వాక్యాన్ని చదువుతూ మీరు చదువుకుంటూ మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా దేవుని కనుక మహిమపరిచేవారుగా కనుక ఉన్నట్లయితే యెహోవా అతనికి తోడుగా ఉన్నట్లే మీకు కూడా దేవుడు తోడుగా ఉంటాడు. అంటే ఇక్కడ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకున్నాడు? మంచిగా దేవునికి మహిమకరంగా ఉపయోగించుకున్నాడు. మీరు కూడా యవన కాలంలో ఉన్న బిడ్డలు కాబట్టి మీరుకున్న సమయాన్ని వ్యర్థమైన వాటి కోసం, ఏంటి ఫోన్లో తెలియని వాటి కోసం సమయాన్ని వృధా చేసుకోకుండా సమయాన్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోండి. తర్వాతగా అంటే ఇక్కడ సెల్ఫ్ లెర్నింగ్ అంట. అంటే సెల్ఫ్ లెర్నింగ్ అంటే అతను ఏం చేస్తున్నాడు? తన పని తను చేసుకుంటున్నాడు, అలాగని చెప్పేసి దేవుని మహిమపరుస్తున్నాడు. ఒక సితారాన్ని వాయించడం కూడా చమత్కారంగా వాయించడం నేర్చుకున్నాడు. అంటే దావీదు అంత చమత్కారంగా వాయించినప్పుడు దురాత్మ అతని నుంచి వెళ్ళిపోయిద్దంట. సో అందుకని మీరు కూడా దేవునికి మహిమకరంగా సమయాన్ని ఉపయోగించుకోండి. చివరిగా వచ్చేసరికి 1వ సమూయేలు 17 అధ్యాయము 49వ వచనం, 17:49, 239 పేజీ నెంబర్. నేను చదువుతాను, మీరు కూడా చదవండి. తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి ఒడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదుట చొచ్చినందున వాడు నేలను బోర్ల పడెను. ఇక్కడ వచ్చేసరికి సంచిలో నుంచి చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి ఒడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదుట చొచ్చినందున వాడు నేలన బోర్ల పడెను. అంటే ఇక్కడ మొట్టమొదటిసారిగానే దావీదు ఒడిసెలతో రాయి వేశాడా? అంతకుముందు ఎప్పుడన్నా ప్రాక్టీస్ చేశాడా?
అంటే అతని దగ్గర ఒడిసి ఉందంటే అంతకుముందు దాంతో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు అనమాట. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు? తనకిచ్చిన పనిలో దేవుని పని చేస్తూనే తన ఒక నైపుణ్యాన్ని కలిగి ఉన్నాడు. మీరు కూడా మీరు చేస్తున్న మీరు జాబ్ మీరు చదువుకుంటున్నారు, ఆ చదువులోనే మీరు నైపుణ్యాన్ని కానీ కలిగి ఉన్నట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే ఆ యొక్క నైపుణ్యాన్ని మరొక చోట దేవునికి మహిమకరంగా వాడుకుంటాడు. అంటే మహిమకరంగా దేవుడు వాడుకోవడం అంటే మీకు మంచి జాబ్ రావడం కానీ లేకపోతే ఇంకో విధంగా కానీ మీకు ఉంటుంది. సో ఆ విధంగా ఎలా ఉండాలి? మీకు చేసే పనిలో నైపుణ్యం కలిగి దేవునికి ఇష్టలుగా ఉండాలి. ఈ విధంగా దావీదుకున్న ఒక 5 లక్షణాలను మనం జ్ఞాపకం చేసుకున్నాము. వాటిలో దేవునికి ఇష్టానుసారుడిగా ఉండటానికి లేక దేవునికి హృదయానుసారుడిగా ఉండటానికి కారణం ఏంటంటే అతనుకున్న లక్షణాల్లో మొట్టమొదటి లక్షణం మనం ఏమని చెప్పుకున్నాం? పరిశుద్ధంగా జీవించాడు. తన హృదయాన్ని ఎలా ఉంచుకున్నాడు? పరిశుద్ధంగా ఉంచుకున్నాడు. సో ఈ లోకంలో ఉన్న పాపం వైపు, పాప ఆలోచనల వైపు అలా చూడకుండా హృదయాన్ని ఎవరైతే తన యవన కాలంలో హృదయాన్ని కాపాడుకుంటారో వారి భవిష్యత్తు అనేది వారి యవన కాలం మీదే డిపెండ్ అయి ఉంటుంది. యవన కాలంలో చేసిన పొరపాట్లను బట్టి వారి జీవితాంతం అనుభవిస్తున్నారని చెప్తూ ఉంటారు. అది నిజం. ఎలాగంటే నా యవన కాలంలో మీ యొక్క ప్రవర్తనను బట్టే మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ యొక్క యవన కాలాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ దావీదు కలిగిన 5 లక్షణాలలో మొదటి లక్షణం పరిశుద్ధత కలిగి ఉండి, రెండోది దేవుని మీద నమ్మకం కలిగి ఉండి, మూడోదిగా మిగుల సుబుద్ధి కలిగి ఉండి, నాలుగోదిగా సమయాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా, అలాగే మీరు చేస్తున్న పనిలో నైపుణ్యం కలిగి జీవించాలని మనం ఎవరి నుంచి నేర్చుకున్నాం? దావీదు నుంచి నేర్చుకున్నాం. అలాగే మీరు యవన కాలంలో ఉన్నారు కాబట్టి యవన కాలంలో మనకు మన దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, మనం మొదటగా పాపంలో పుట్టి పెరిగి పాపంలో జీవిస్తూ దేవుడు ఎవరో తెలియకుండా మనం ఉంటుండగా, మనం నిత్య నరకానికి పాత్రలై ఉంటుండగా దేవుడు ఏం చేశాడు? తన యొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించాడు. ఎందుకు పంపించాడు? మన కోసం. మనం చేసిన పాపాలను బట్టి మన నరకానికి వెళ్లకుండా మనం చేసిన పాపాలకి శిక్షను అనుభవించాలి. మనం అనుభవించాల్సిన శిక్షని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనుభవించడానికి ఈ భూమి మీదకి వచ్చి మనం చేసిన ప్రతి పాపాన్ని బట్టి, పాప తలంపులను బట్టి తలకు ముళ్ళు కిరీటం, మన చేతులతో చేసిన పాపాలను బట్టి చేతులకి గాయాలు, మన శరీరంతో చేసిన పాపాలను బట్టి శరీరానికి మొత్తం కూడా ఎలాగైంది? సో కొరడాలతో కొట్టబడింది, అలాగని చెప్పేసి నగటి చాళ్ళ వలె దున్నబడింది. ఇంతగా మన కోసం దేవుడు ప్రాణాన్ని పెట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలె మనకు ఒక మాదిరికరమైన జీవితాన్ని ప్రభు మనకు చూపించాడు. దేవుడు ఒక సవాలు విసిరాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏమని? నాలో ఏమైనా పాపం ఉన్నదని ఎవరైనా నిరూపించగలరా అన్నారు. సో మనలో ఎవరైనా అలా అనగలరా ఆ మాట? ఎవరు అనలేరు. ఎందుకు అనలేరు? ఎవరో ఒకరు అందరి దగ్గర చిన్నగా కొద్దిగా పాపాలు ఉంటాయి. అసలు మనం పాపంలోనే పుట్టాం కాబట్టి మనం అందరం కూడా పాపాత్ములు. ఏ పాపం లేకుండా పుట్టి, ఏ పాపం చేయకుండా జీవించి, ఏ పాపం లేకుండా మన కోసం శిక్షణ అనుభవించి, మన కోసం ఒక రాజ్యాన్ని సిద్ధపరిచిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వల్లే మనం జీవిస్తూ రాకడలో ఎత్తబడే సంఘంలో మనమందరం కూడా ఉండాలని ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు. మధ్యాహ్న కాల సమయంలో తండ్రి, మీ యొక్క యవన బిడ్డలకు తండ్రి మీ మాటలు నాయన తండ్రి నేను అందించుటకు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు ప్రభువా. బిడ్డలనైనా తండ్రి అర్థం చేసుకుని తండ్రి హృదయంలో తండ్రి భద్రపరుచుకుని వాక్యానుసారంగా జీవించే బిడ్డలుగా చేయమని నా ప్రభువును మీ ప్రియ కుమారుడనైనా త్వరలో రానైనా యేసునామములో అడుగుతున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, క్రీస్తు కల్వరి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.